మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకొని మనం ఆనందంగా ఉండే సమయాన దేవుని పిల్లారు, ఈ దినం మనకి ఇలా కలుగు చేశాడంటే రాత్రి కాలమందు దేవుడు దయ కనికరం మన మీద ఉంచి మిమ్మల్ని మమ్మల్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత స్తుతులు ఆరాధనలు తెలియచేస్తూ దేవుని పిల్లరా, ఈ దినం మనం చూడగలిగితే ఏ మాటల చేత మన హృదయాన్ని దేవుడు వెలిగించాలనుకున్నాడు మనం చూడగలిగితే, మరి మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని రాయబడింది. అంటే దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుని దీవిస్తున్నాడు. ఏమని? నా కుమారుడా యెహోవా నీకు తోడై ఉండునుగాక అన్నాడు. అంటే ఎందుకు, దేని నిమిత్తము దావీదు మరి సొలొమోనును ఆశీర్వదిస్తున్నాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దావీదు సమయం అయిపోతుంది. అంటే తాను దేవునితో నడిచిన నడత, దేవుని కోసం తను బ్రతికిన బ్రతుకు, దేవుని కోసం తన జీవితాన్ని ఎలా గడిపాడు, తన కాలం ముగిసిపోతున్నప్పుడు తన కుమారుడికి ఒక బాధ్యతను అప్పగించాడు. అదేం బాధ్యత అనుకున్నారండి? ఇశ్రాయేలును పరిపాలన చేయటమే కాదు కానీ దేవుడు కోరుకున్నట్టు దేవుడికి ఒక మందిరాన్ని కట్టించాలని దావీదు ఒక సంకల్పము. అది దావీదునైతే, ఇదిగో నువ్వు మందిరం నాకు కట్టడం ఇష్టం లేదు, నీ గర్భంలోంచి వచ్చే నీ కుమారుడు నాకు మందిరం కడతాడు, వాడు 40 సంవత్సరాలు కత్తి పట్టకుండా యుద్ధము చేయకుండా పరిపాలన చేస్తాడు దేశాన్ని, అట్టివాడు నాకు ఇదిగో నా నామం బట్టి మందిరం కడతాడని చెప్తున్నాడు. అయితే ఇక్కడ చెప్తున్నాడు, నా కుమారుడా యెహోవా నీకు తోడై ఉంటాడు. అంటే యెహోవా తోడై ఉంటాడని ఒక తండ్రి బిడ్డతో చెప్తున్నాడంటే ఆ దేవుడు తన తండ్రి అయిన దావీదికి తన బ్రతుకు దినములన్నీ తోడుగా ఉండి ప్రతి అడుగులో తనను కాపాడుతూ కంటికి రెప్పలాగా కాపాడాడు గనుక ఆ దీవెన నా కుమారుడి మీద నుంచి తొలగిపోకూడదు, నా కుమారుడి మీద కూడా యెహోవా హస్తము తోడై ఉంటే వాడు బ్రతుకు దినములని క్షేమము కలిగి ఉంటాడని చెప్పేసి దేవుని పిల్లరా, తను అనుభవించిన భక్తి జీవితం, ఆ దేవుడు తనకు ఎలాగో తోడుగా ఉన్నాడో ఆ తోడు ఆ భక్తి జీవితం తన కుమారుడులో కూడా ఉండాలని కలిగి ఉండాలని చెప్పేసి దావీదు మహారాజు ఆశీర్వదిస్తున్నాడు. దేవుని పిల్లరా, మరి నీ పిల్లలను నా పిల్లలు మనం ఆశీర్వదించగలుగుతున్నామా? అలా ఆశీర్వదించగలగాలంటే దేవుని పిల్లరా, మన బ్రతుకు దినంలోని మనం దేవుడిలో గడిపే వారిమై ఉండాలా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనకు తెలిసి ఉండాలా? దేవుడు ఆలోచన మనకు కలిగి ఉన్నప్పుడు మనం మరణించేటప్పుడు ఒక మాట చెప్పగలం మన పిల్లలతో, ఇదే మాట, నా కుమారుడు ఇదిగో నీకు దేవుడు తోడై ఉన్నాడు, నువ్వు వెళ్ళబోయే ప్రతి దానిలో ఆయన ఉద్దేశం నీ ఎడల నెరవేరుస్తాడు, నువ్వు వర్ధిల్లుతావని మనం చెప్పాలంటే దేవుని పిల్లారా ఆ తోడు మనం అనుభవించిన వారమై ఉండాల. కనుక ఎలాగైతే దావీదు తన కుమారుని ఎలాగైతే ఆశీర్వదిస్తున్నాడో మనం కూడా మన జీవితంలో మన దేవుని తోడు మనం అనుభవించి ఆశీర్వాదం మన పిల్లలకు కూడా మనం ఇచ్చేవారిగా వదిలేసేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా దేవుడు నీకు తోడుగా ఉంటాడని ఆశీర్వదిస్తున్నాడు తండ్రి. అలా ఆశీర్వదించాలంటే దావీదు మహారాజు తన బ్రతుకు కాలమంతా నీకు తండ్రి నీ తోడుని, నీ నీడని, నీ సహాయమును, నీ ఆలోచనను అనుభవించి తన హృదయంలో నింపుకొనున్నాడు కనుక ఆ ఆలోచన దీవెన తన కుమారుడికి ఇవ్వగలిగాడు తండ్రి. మా బ్రతుకు దినములన్నీ కూడా మేము భక్తి జీవితం కలిగిన వారిమై నీ ఇష్టాన్ని నెరవేర్చుతున్న తండ్రి నైనా ఈ ఆశీర్వాదం మా బిడ్డలకి మేము నా తండ్రి ఒక సంపూర్ణమైన ఆస్తిగా సంపదగా ఆశీర్వదించి వెళ్ళిపోయే వారిగా మేము కూడా ఉండినట్లు కృప చూపమని అడుగుతుందండి. ఎంతమంది అయితేనైనా ఇదిగో నీ ఆశీర్వాదం నీ తోడు అనుభవించలేక నా తండ్రి నైనా ఇదిగో తండ్రి భర్తలను బాగొట్టుకొని ఇదవరాళ్ళుగా ఎంతమంది ఉన్నారు. అట్టి బిడ్డలుగా మీ దీవెన, మీ దయ, మీ కనికరం అనుగ్రహించి బిడ్డలకు ఆరోగ్యం తెచ్చమని నీ సన్నిధానంలో మొరపెట్టినప్పుడు వారికి కావాల్సిన సంపదను సహాయం అందించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.